నమస్తే, నా పేరు సావిత్రి. నేను రజక కార్పొరేషన్ చైర్పర్సన్, ఆంధ్రప్రదేశ్. జూలై 6వ తారీఖు రజకుల కోసము ఒక పెద్ద ఎత్తున రజకుల ఆకాంక్ష సభ ఏర్పాటు చేయడానికి రాజమహేంద్రవరంలోని రజక సేవా సంస్థ, నగరపాలక సంస్థ ఏదైతే ఉందో రజకులకు సంబంధించిన ఆ సంస్థ అధ్యక్షులు బొమ్మదేవర శ్రీనివాస్ గారు, అలాగే వారి పాలక మండలి సభ్యులు, అలాగే రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్న మండలాలు అంటే ఆ పార్లమెంటుకు సంబంధించిన 7 అసెంబ్లీలకు సంబంధించిన రజక సంఘాల నాయకులు, పెద్దలు, రజక సోదరులు, సోదరీమణులు అందరూ కలిసి ఏకగ్రీవ నిర్ణయంతో రాజమహేంద్రవరంలో మొట్టమొదటి పార్లమెంట్లో మన రజకుల యొక్క అభ్యున్నతి కోసం మనమేం చేయాలి, భవిష్యత్తులో మన ప్రణాళిక ఏంటి అని మన పెద్దల ముందు ఒక నివేదిక ఇప్పించి వారి నుండి ఎలాంటి హామీలు తీసుకోవాలని ఒక చిన్న ఆలోచనతోటి మొదటగా రాజమహేంద్రవరంలో వీరి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం రజక సేవా సంస్థ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అలాగే వారి పాలక మండలి, అలాగే రాజమహేంద్రవరం నగరంలోని ప్రతి ఒక్క రజక సంఘ అధ్యక్ష కార్యదర్శులు, అలాగే రజక సోదరులు అందరూ కలిసి ఏర్పాటు చేసిన సభకు ఒక అతిథిగా నేను కూడా అక్కడికి వెళ్ళి నా బాధ్యతను నిర్వర్తించడానికి ముందు వరుసలో ఉంటాను. ఈ సభకు దాదాపుగా రాజమహేంద్రవరంలో పార్లమెంట్లో ఉన్న ఎంపీ గారి నుండి ప్రతి ఒక్క శాసనసభ్యులకి ఆహ్వానం పలికాము. ఇందులో ఎక్కువగా రజక యొక్క సమస్యలను ఈ గత సంవత్సర కాలంలోన మనం ఏం సాధించాము, ఇక ముందు ఏం సాధిస్తాము, 70 సంవత్సరాలలో రజకుల యొక్క అభ్యున్నతి ఎంత ఉంది, నెక్స్ట్ మన జనరేషన్లో మనకేం కావాలి, మన రజక స్థానం కొంచెం బలపడాలి అని అంటే తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి కూలంకషంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడానికి ఇది మొట్టమొదటి మెట్టు. దీనికి ఈ సభకు ఆంధ్రప్రదేశ్ నుండి మన రజక సోదరులందరూ, బంధువులందరూ మూకుమ్మడిగా వచ్చి ఈ సభను సక్సెస్ చేయవలసిందిగా, విజయవంతంగా తీసుకెళ్ళడానికి మీరందరూ కృషి చేయాలని భావిస్తూ అందరికీ ఆహ్వానం పలుకుతూ రజక కార్పొరేషన్ చైర్పర్సన్ సావిత్రి.